ఫ్రెండ్స్, ఇది మా ఊరు చెరువు అన్నమాట. ఇది మా ఊరు చెరువు మీద ఉన్న చింత చెట్టు. ఇది చివరి దశలో ఉంది, బాగా ఎండిపోవచ్చింది. ఈ చెరువు మీద ఏడు చింత చెట్లు ఉండేటివి. ఒకప్పుడు ఇవి పోటీ పడి మరీ చింతకాయలు కాసి మా ఊరు ప్రజలకు ఎంతో ఉపయోగపడినవి. వీటిని చూస్తుంటే ఒకటి గుర్తొస్తుంది ఫ్రెండ్స్. ఎట్లా అంటే వీటి మీద వీటి వీటి వల్లే మా జీవితం కూడా. ఎట్లా అంటే ఇవి ఒక చెరువు మీద కుటుంబం మారుగా చెరువు మీద పచ్చగా ఏడు చెట్లుంటే మా ఊర్లో జనాలంతా వచ్చి ఆ బర్రెలు, గేదెలు, ఆవులు తీసుకొచ్చి మేపుకొని మధ్యాహ్నం అయితే ఈ టైంకంతా పదకొండు పన్నెండు గంటలకంత మధ్యాహ్నము ఈ చెరువులో నీళ్ళు తోలేసి చెట్ల కింద సరదాగా ఆటలాడుకుంటూ ఎంత రోజు కనీసం యాభై మందికైనా చెట్ల కింద ఇలా బర్రెలు మేపుకుంటూ వచ్చి ఉండేవాళ్ళు. అలాగే వాళ్ళ పిల్లలు కూడా ఇట్లా చెట్ల మీద కింద వచ్చేవాళ్ళు. అలా మనకి ఎంతో నీడనిచ్చాయి, ఎంతో ఆదుకున్నాయి. అలాంటి ఈ చెట్లు ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పడిపోయి లాస్ట్కి చివరి దశలో ఉన్న ఈ చెట్టును చూస్తున్నాం మనము. అలాగే మన జీవితం కూడా ఉంటుందన్నమాట. ఎట్లా అంటే మనం ఒక్కొక్కరు ఫ్యామిలీలో నలుగురు పుట్టచ్చు, ఐదు మంది పుట్టచ్చు, పది మంది పుట్టచ్చు. మనము వయసులో ఉన్నంతసేపు అందరం ఒకరికొకరు చూసుకుంటూ ఎంతో హ్యాపీగా సంతోషంతో పెరుగుతాము. అలాగే మన పెళ్ళిళ్ళు అయిన తర్వాత మన పిల్లల కోసం తాపత్రయపడి ఎంతో కష్టపడి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనేసి ఎంతో తాపత్రయపడి తపన పడతాము. అలాగే మనమంతో ప్రయత్నం చేస్తాము. అలా చేస్తూ మన ఎంతో కష్ట నష్టాలకు ఓర్చి వాళ్ళని పెంచుకొని సాగిపోతూ ఉంటాం. అలా సాగిపోయిన తర్వాత కొన్ని రోజులకు మనకు వయసు పై పైబడే కొంది మన తోబుట్టువులు ఎవరైతే ఒక్కొక్కరు చనిపోతూ ఉంటారు. అలా ఒకరు ఇద్దరు చనిపోయినప్పుడు మనకేంలే ఇంకా ఉన్నారులే మనకు తోబుట్టువులు అనేసి ఒక ఆశతో ఉంటాం. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్ళిపోయేటప్పటికి లాస్ట్కి ఒకరు ఇద్దరు మిగిలినప్పుడు అప్పుడు తెలుస్తుంది జీవితంలో నిజమైన బాధ ఏందో. అంటే ఉండొచ్చు, వయసులో ఉన్నప్పుడు పచ్చగా ఉన్నప్పుడు ఈ చెట్టు కింద ఎలాగైతే మనుషులు వచ్చే చేరేవాళ్ళు ఇప్పుడు ఎవరు రావడం లేదు కదా ఈ చెట్టు కిందకి. అలాగే మనం మంచి వయసులో ఉన్నప్పుడు పచ్చగా ఉన్నప్పుడు ఎంతోమంది మన దగ్గర చేరు చేరిపోతారు. వయసు అయ్యే కొంది, వయసు పైబడే కొంది మనకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు దూరం అయిపోతూ చివరికి ఈ చెట్టులాగా ఒంటరిగా మూడు బారిపోయి మన జీవితం ఉండిపోతుంది. అప్పుడు తెలుస్తుంది ఈ లైఫ్ అంటే ఏందో, ఈ జీవితం అంటే ఏందో. అప్పుడు ఆలోచించుకుంటారన్నమాట ఎవరైనా కానీ, ఓ జీవితం అంటే ఇంతేనా, దీనికైనా మనం ఎన్ననాళ్ళు ఇలా అష్ట కష్టాలు పడి ఎన్నో కష్టాలు వచ్చి బతికింది అనిపిస్తుంది. ఇదే ఫ్రెండ్స్ మన యొక్క జీవితం అనేది. కాబట్టి దీన్ని గుర్తించుకొని అందరూ కూడా ఇతరులకు సహాయ సహకారాలు అందించుకుంటూ కోపతాపాలకు పోకుండా, రాగద్వేషాలకు పోకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.